Nellore Sarvodaya college నందు వి సునీల్ కృష్ణ మెమోరియల్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు సునీల్ కృష్ణ స్నేహితుడు హనీఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనీఫ్ మీడియాతో మాట్లాడారు. నా స్నేహితుడు సునీల్ కృష్ణ చనిపోయి 3 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వి సునీల్ కృష్ణ మెమోరియల్ అని అతని పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, నేను ఉన్నంత వరకు నా స్నేహితుడు సునీల్ కృష్ణ పేరు మీద జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహిస్తానని, గెలుపొందిన వారికి మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 35,000 రూపాయలు, బెస్ట్ అఫెన్స్ 5,000 రూపాయలు, మరో బెస్ట్ అఫెన్స్ 5,000 రూపాయల బహుమతులు అందజేస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా DSP Chandramohan, advocate Malireddy Kotareddy, inspector Rajarao, SI Nazeer, organisers Sunil friends తదితరులు పాల్గొని సునీల్ కృష్ణ పటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కబడ్డీ పోటీలు నిర్వహించారు.
నా పేరు హనీఫ్. సునీల్ అనే వ్యక్తి గత 9 ఏళ్ళగా నాకు పరిచయం. 2023లో చనిపోవడం జరిగింది. కానీ శారీరకంగా మాతో లేడేమో కానీ మానసికంగా ఎప్పుడు నాతోనే ఉంటాడు. ఆ అబ్బాయితో ఉన్న జ్ఞాపకాలు, అమ్మా నాన్న ఎంత విలువిచ్చి నాతో సన్నిహితంగా ఉండేవాళ్ళో అంతకన్నా ఎక్కువ అని చెప్పే భావంతో నేను చెప్పగలను ధైర్యంగా. కావున గత 3 సంవత్సరాలుగా ఈ కబడ్డీ టోర్నమెంట్ జరుగుతుంది. ఇది మూడోసారి జరగడం జరుగుతుంది. దానికి కారణమైన ప్రతి ఒక్కరు ఇక్కడ నా పక్కన ఉన్నారు, నా చుట్టుపక్కల ఉన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను బతికిన రోజులు ఈ టోర్నమెంట్ చేస్తానని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
సర్వోదయ కాలేజీ గ్రౌండ్స్లో సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ పోటీలకు హాజరు కావడం జరిగింది. దీనికి మన డిఎస్పి గారు, మిగతా ఎస్ఐ గారు, కల్పన గారు అందరూ హాజరు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. కబడ్డీ అనేది ఈ మధ్యకాలంలో బాగా ప్రచురం, ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా లీగ్ పోటీలు రావడం, అదంతా టీవీలో లైవ్ రావడం, అందరూ దీన్ని బాగా ఆహ్వానించదగ్గ విషయం. ఇక్కడ జరపడం కూడా అంటే అనీఫ్ వాళ్ళ మిత్ర బృందం తన మిత్రుణ్ణి మర్చిపోకుండా చనిపోయినా కూడా బతుకున్నాడు అనే ఒక భావనతో, మనలోనే ఉన్నాడు అనే భావనతో ప్రతి సంవత్సరం ఇలాంటి టోర్నమెంట్స్ పెట్టడం స్వాగతిస్తున్నాను నేను. అలాగే ఇప్పుడు దీంట్లో పాల్గొంటున్న 5 టీములకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ దీనికి హాజరైన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నా పేరు చంద్రమోహన్, ఏఆర్డిఎస్పి, నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. ఈ యొక్క సునీల్ కృష్ణ మెమోరియల్ కబడ్డీ ఇన్విటేషన్ టోర్నమెంట్కి చీఫ్ గెస్ట్గా వచ్చి ఈ యొక్క టోర్నమెంట్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఈ యొక్క టోర్నమెంట్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క అనీఫ్, సునీల్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. ఆ యొక్క స్నేహానికి గుర్తుగా ప్రతి ఒక్క సంవత్సరం ఈ మెమోరియల్ టోర్నమెంట్ అనేది జరిపించడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయము. ఈనాడు కూడా ఫ్రెండ్స్ గురించి, ఫ్రెండ్స్ కోసము ఇంత సాక్రిఫైస్ చేసి ప్రతి ఒక్క సంవత్సరము గుర్తించుకొని ఈ యొక్క టోర్నమెంట్ జరిపిస్తున్నా అంటే నేను యొక్క అనీఫ్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క టోర్నమెంట్కి కోఆపరేట్ చేసినటువంటి అందరికీ, ఈ డ్రెస్సు మెటీరియల్ సప్లై చేసిన వాళ్ళకి కానీ, ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళకి కానీ, ప్రైజెస్గా అంతా హెల్ప్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ టోర్నమెంట్కి వచ్చిన ఈ 6 టీములు సక్సెస్ఫుల్గా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో ఆడి, గెలుపు ఓటములు అనేది ముఖ్యం కాకుండా అందరూ మంచిగా ఆడి పాల్గొని ఈ నెల్లూరు యొక్క ప్రముఖులను కూడా, నెల్లూరు యొక్క ప్రజలను కూడా అందరినీ ఆనందింపజేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క ఆర్గనైజేషన్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.